ఎవరు కావాలి అది కావాలి నువే కావాలి అది ఒక్కసారి ఇక్కడికి వచ్చానమ్మా అంత రితించిన నిజమే కానీ ఇంకో రాక్షసి ప్రపంచంలోనే ఉండదు అనుకుంటా ఏమిటది ఒక్కసారి ఇంటికి రా చెప్తాను నేను రాను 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 మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేయ చివరి కోరిక ఇదేదో ఆఖరి కోరిక కూడా అది నీకో నిజం చెప్పాలి నా గురించి కాదు నువ్వు పెళ్లి చేసుకోబోయే కల్పన అక్క గురించి నువ్వు వస్తావనుకోలేదు పాపానికి శిక్ష పడాలి పడింది నన్ను ఇలాగే పట్టుకో నన్ను ఇలాగే ఉంటనే హలో పోలీస్ స్టేషన్ ఇవన్న చాలా ఆనందంగా ఉంది చెల్లెలికి నువ్వు దొరికావు

దొరకకుండా పారిపోదాం అనుకుంటున్నారా పారిపోతే మీరే హంతకులని నిర్ధారణ చేసుకుంటారు దొరికితే నేనే హంతకుడు అని శిక్షిస్తాను మీరు కాదుగా కాదని నాకు తెలుసు కానీ చట్టం నమ్మదుగా పారిపోయి నమ్మించగలరా అసలు హంతకుండా పట్టుకునే చట్టానికి అప్పించు ఆ పని ఇప్పుడు చేయొచ్చు లేదు నీకు తెలియదు ఇంతవరకు నేను కొన్ని వందల సార్లు కోర్టులు హాజరయ్యాను కొన్ని వందల సాక్ష్యాలు ఇచ్చి ఎంతసేపు సాక్ష్యాన్ని న్యాయం జరిగింది కానీ మీరు న్యాయం జరగలేదు ఇప్పుడు నేను పోలీసులు పట్టుబడితే వద్దండి మీరు పారిపోయి తప్పు చేస్తున్నారు మీరు చూస్తున్న గుడ్డిలో ఒకలాగే చట్టం కూడా గుడ్డి అనుకుంటున్నారు మీరు మారిందే నిజమైతే పోలీసులకు పట్టుబడిపోండి పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోయేవాడు నా భర్త కాకూడదు బాబు కల్పనే కాదు నేను అదే చెప్తున్నాను ఇక్కడి నుంచి పారిపోయావో నా మీద చెప్పండి వాట్ వాట్కెన్ ఏడు పోయి చెయ్యిని హత్య నేరానికి శిక్ష పడ్డ ఒక వ్యక్తిని కాపాడాలి ఎవరా వ్యక్తి అభిమన్యుడని ఏం చేస్తుంటాడు కోర్టులో కిరాయి సాక్షలు చెప్తాడు అనుకుంటాను ఒకప్పుడు ఇప్పుడు మనిషిగా బ్రతుకుతున్నారు అని చెప్పాడా ఆయన మీకు తెలుసా సారీ వేరే లాగే చూసుకోండి లేదు ఎవరిని అడిగినా మీరే కాపాడగలరంటున్నారు సారీ అవినీతి పరుణ్ణి కాపాడకూడదు మీరు పొరపాటు పడుతున్నారు అతని అవినీతి పరుడు కాదు మనసున్న మనిషి మనసున్న మనిషి ఆడది ఓ గొర్రె లాంటిది అందుకే కసాయి వాణ్ణి నమ్ముతుంది నీలాగే నమ్మించి ప్రేమ ప్రేమ అని ఓ పిల్ల గొంతుకొస్తాడు ఆ పిల్ల ఎవరో తెలుసా నేనే అంతేకాదు కేవలం పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయితో సంబంధం ఉందని కోర్టులో అబద్ధ సాక్ష్యాలు చెప్పి ఆ పిల్ల బ్రతుకుని నాశనం చేశాడు అతన్ని ప్రేమించినట్టున్నావు పెళ్లి చేసుకోబోయే ముందు ఇవన్నీ తెలుసుకోవడం చాలా అవసరం నా మీద అభిమానంతో ఇన్ని విషయాలు చెప్పినందుకు చాలా సంతోషం కానీ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడన్నారే ఆ అమ్మాయి ఎవరో తెలుసా నేనే